కాంగ్రెస్ పార్టీ మంత్రుల పేషీలో మాత్రం కమిషన్ల కోసం ప్రత్యేకమైనటువంటి అధికారులను నియమించి కమిషన్లు వసూలు చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేసింది, నెల రోజులు అవుతున్నది, తెలంగాణ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో జరిగిన కుంభకోణం గురించి. ఇప్పటివరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకటి రెండు సార్లు లీకులు ఇచ్చారు, వార్తలు సమీక్ష చేస్తామని చెప్పి. చర్యలు జరుగుతాయేమో అన్ని ఆధారాలు పత్రికా సోదరుల ద్వారా తెలంగాణ సమాజం ముందు పెట్టింది బీఆర్ఎస్ పార్టీ. మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అన్ని రకాల ఆధారాలతోటి ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇండైరెక్ట్గా జరిగిందంతా వాస్తవం అన్నట్టే చెప్పారు. వారు ప్రెస్ కాన్ఫరెన్స్ తప్ప ఏ ఒక్కటి కూడా వారు ఖండించలేకపోయారు. ఇప్పటి వరకు చర్య లేదు. అధికారులను సమాచారం అడిగితే స్పందన లేదు. ప్రెస్ మిత్రులు, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ చూసే ప్రెస్ మిత్రులు సమాచారం కోసం పోతే లోపలికి అలో చేస్తలేదు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్. రహస్యం ఎందుకు? రైస్ టెండర్లు రద్దయినాయా? టెండర్లు లైవ్లో ఉన్నాయా? ప్యాడీ టెండర్లు రద్దయినాయా? లైవ్లో ఉన్నాయా? టైం అయిపోయింది కాబట్టి ఎక్స్టెన్షన్ వద్దని బీఆర్ఎస్ ఆరోపిస్తూ ఉన్నది. ఎక్స్టెన్షన్లోనే కుంభకోణానికి మీరు అనుమతినిచ్చినట్టు ఉంటుంది. జరిగిన దానిపైన విచారణ చేసి బాధ్యులపైన చర్యలు చేయాలని చెప్పి బీఆర్ఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నది. కానీ ఎక్స్టెన్షన్ ఇచ్చినట్టు రెండు నెలల పాటు ఇచ్చినట్టు వార్తలు వస్తున్నాయి. నిజమా కాదా? ఇప్పటి వరకు దాదాపు పదివేల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగేటువంటి ఈ టెండర్లకు సంబంధించిన ఆరోపణలు ఇంత తీవ్రంగా వచ్చినప్పుడు సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పటి వరకు స్పష్టమైన ప్రకటన చేయలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటివరకు ఆ శాఖ మీద సమీక్ష చేయలేదు. సంబంధిత అధికారి కమిషనర్ గారు కూడా అధికారిక ప్రకటన చేయకుండా ఎవరికి అందుబాటులో ఉండటం లేదు. ఆంతర్యం ఏంటని చెప్పి వాళ్ళ బీఆర్ఎస్ మళ్ళీ అడుగుతున్నది. ఇవాళ టెండర్లు దక్కించుకున్న బిడ్డర్స్ ఎవరైతున్నారో వాళ్ళు అదనపు డబ్బులు వసూలు అనేది వాళ్ళు ఆధారాలతో కూడిన వసూలు చేస్తున్నారని చెప్పి ఆనాడు ఆధారాలు బయట పెట్టినాం. ఇవాళ మళ్ళీ మీ ద్వారా మళ్ళీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైస్ మిల్లర్ల దగ్గర ఉన్నటువంటి ప్యాడీ ఏదైతే ఉన్నదో, మహాప్రభు మా దగ్గర ప్యాడీ వర్షాకాలం నెత్తి మీదకి వచ్చింది, వర్షాలు పడు పడుతున్నాయి, ప్యాడీ డ్యామేజ్ అవుతున్నది, ఆ ప్యాడీని లిఫ్ట్ చేయండి అని అన్ని జిల్లాల కలెక్టర్లకు రైస్ మిల్లర్ల అసోసియేషన్ వారు ఇవాళ రిప్రజెంటేషన్ ఇచ్చుకున్నారు.
నాలుగో తేదీ, ఐదో తేదీ, ఆరో తేదీ, ఏడో తేదీల్లో ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాల రైస్ మిల్లర్ అసోసియేషన్ వాళ్ళు సంబంధిత జిల్లా కలెక్టర్లకి రిప్రజెంటేషన్ ఇచ్చారు. మా దగ్గర ఉన్న ప్యాడీని తొందరగా లిఫ్ట్ చేయండి, ఏ కాంట్రాక్టర్లు అయితే టెండర్లు దక్కించుకున్నారో వాళ్ళు డబ్బులు మాత్రమే అడుగుతున్నారు, మా దగ్గర ప్యాడీని ఇస్తామంటే తీసుకోవటం లేదు అని మిల్లర్లే సివిల్ సప్లైస్ కమిషనర్కి, జిల్లా కలెక్టర్లకు వ్రాతపూర్వకంగా వారు ఫిర్యాదు చేయడం అంటే ఏ స్థాయిలో కుంభకోణం ఉన్నదో, దీ ఇది ఎంత బలంగా ఉన్నదో, దీని పునాదులు ఎంత బలంగా వేయడం జరిగిందో కాంగ్రెస్ పార్టీ ఒకసారి ఆలోచించాలని చెప్పి తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ కోరుతా ఉన్నది. కాబట్టి అంటే రైస్ మిల్లర్లే మా దగ్గర ఉన్న ప్యాడీని ఎత్తడానికి మేము సిద్ధంగా ఉన్నాం, కానీ టెండర్లు దక్కించుకున్న కాంగ్రెస్ ఆశీర్వాదంతో టెండర్లు దక్కించుకున్నటువంటి కాంట్రాక్టర్లు మాత్రం మాకు అదనపు డబ్బులు ఇవ్వాల్సిందే అని వేధింపులకు గురి చేస్తున్నారు రైస్ మిల్లర్లు అని చెప్పి రైస్ మిల్లర్ల అసోసియేషన్లు ఇవాళ వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేసినా సంబంధిత మంత్రి ముఖం ఎక్కడ పెట్టుకున్నాడు? కమిషనర్ గారు ఎందుకు స్పందించడం లేదు? వీళ్ళపైన చర్యలు ఎందుకు తీసుకోవటం లేదు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇందులో సంబంధం లేకుంటే ఇప్పటి వరకు ఇంత తీవ్రమైన ఆరోపణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిలబడే ఆరోపణ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చేసింది. ఆధారాలను బయట పెట్టినా కూడా ముఖ్యమంత్రి గారు దీని మీద సమీక్ష చేస్తలేడంటేనే వారికి ఉన్నటువంటి సంబంధం ఏంటి అంటే ఇది ఏ స్థాయిలో ఎంత బలమైన పునాదులు ఈ కుంభకోణంలో పునాదులు పడ్డాయో ప్రజలందరూ కూడా ఆలోచించాలి ఆలోచించాలి. రెండోది ఏంటంటే వీటిపైన మొన్నటి వరకు ఎన్నికల కోడ్, ఆ తర్వాత గ్రాడ్యుయేట్ ఎన్నికల కోడ్ మొన్నటి వరకు ఉన్నది. ఇప్పుడు ఎన్నికల కోడ్ కూడా అయిపోయింది కాబట్టి తదుపరి బీఆర్ఎస్ పార్టీ అంచెలంచెలుగా ఆందోళనల వైపు అడుగులు వేస్తుంది. సివిల్ సప్లైస్ భవన్ ముట్టడి కొద్ది రోజుల్లోనే ముట్టడి తప్పకుండా ఉంటుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఆ కార్యాచరణను కూడా త్వరలోనే అనౌన్స్ చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేయడం జరుగుతా ఉంది.